Om Matrudeva, welcome to Aspirants Academy. నూతన ఆంధ్రప్రదేశ్ గురించి మనం కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు చూద్దాం ఇప్పుడు. ఇవి కొంచెం మోస్ట్ ఎక్స్పెక్టెడ్. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలోని ఏ సెక్షన్ ప్రకారం నూతన రాజధాని నిర్మాణం విషయంలో కేంద్రం 2500 కోట్లు ఇచ్చింది? సెక్షన్ 94 క్లాస్ 3. విభజన చట్టంలోని 12 షెడ్యూల్ దేన్ని తెలుపుతుంది? విద్యుత్. విభజన చట్టంలోని 9 షెడ్యూల్లోని ఉమ్మడి సంస్థల విభజనకు నియమించిన కమిటీ ఏది? షీలా బీడే కమిటీ. రాజధాని నిర్మాణానికి ఎన్ని గ్రామాల్లో ప్రభుత్వం 33,000 ఎకరాల భూ సమీకరణ చేసింది? 29 గ్రామాలు. 2016-17 ఆర్థిక సర్వే ప్రకారం ఏపీలో సేవారంగం వృద్ధి ఎంత? 10.16%. ఏపీలో 2015-16 పారిశ్రామిక విధానం ద్వారా దరఖాస్తు చేసుకున్న ఎన్ని రోజుల్లో అనుమతి ఇస్తారు? 21 రోజుల్లో అనుమతి ఇస్తారు. 2017 జనవరిలో విశాఖపట్నంలో జరిగిన భాగస్వామ్య సదస్సులో కుదిరిన ఒప్పందాల సంఖ్య 665 ఒప్పందాలు. రాజధాని ఆకృతులు రూపొందిస్తున్న సార్మస్ పోస్టర్ కంపెనీ ఏ దేశానికి చెందింది? బ్రిటన్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2015 అక్టోబర్ 22న రాజధానికి శంకుస్థాపన చేసిన ప్రాంతం ఉద్దండు రాయనిపాలెం. విభజన చట్టంలోని ప్రకారం దుగ్గరాజపట్నం ఓడరేవుని ఏ జిల్లాలో ఏర్పాటు చేయాలి? నెల్లూరు. విభజన చట్టంలోని షెడ్యూల్ సంఖ్య 13. పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పేర్కొన్న భాగం 9వ భాగం. ఆంధ్రప్రదేశ్ సమగ్రాభివృద్ధికి ప్రభుత్వం పేర్కొన్న మిషన్లు గ్రీడ్ల సంఖ్య ఎంత? 7 మిషన్లు, 5 గ్రీడ్లు. జాతీయ విద్యా సంస్థల్లో భాగంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఏర్పాటు చేసిన జిల్లా పశ్చిమ గోదావరి. పెన్షన్ల పంపిణీ బాధ్యతను విభజన చట్టంలో వివరించిన షెడ్యూల్ 8వ షెడ్యూల్. పెన్షన్ల పంపిణీ బాధ్యతను విభజన చట్టంలో వివరించిన షెడ్యూల్ 8వ షెడ్యూల్. విభజన చట్టంలో ఏ సెక్షన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్కు హైకోర్టును ఏర్పాటు చేస్తారు? సెక్షన్ 31.
అఖిల భారత సర్వీసెస్ ఉద్యోగుల విభజనలో ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన ఐఏఎస్ల సంఖ్య ఎంత? 211. విభజన నాటికి ఆంధ్రప్రదేశ్కు బదిలైన అప్పు 67,441 కోట్లు. పోలవరం ప్రాజెక్టు ద్వారా ఎన్ని టీఎంసీ నీళ్లు కృష్ణానదికి మళ్లించనున్నారు? 80 టీఎంసీ. విభజన చట్టంలో ప్రకారం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల నిష్పత్తి 58.32 is to 41.68. Andhra Pradesh రాజధాని ప్రాంతంగా ఎన్ని చదరపు కిలోమీటర్ల ప్రదేశాన్ని ప్రభుత్వం నోటిఫై చేసింది? 217.23 చదరపు కిలోమీటర్లు. 2016-17 ఆర్థిక సర్వే ప్రకారం ఆంధ్రప్రదేశ్ సాధించిన వృద్ధి 11.69%. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక ఆర్థిక మండళ్లు విశాఖపట్నం తర్వాత ఎక్కువగా ఉన్న జిల్లా నెల్లూరు. హైదరాబాద్లోని గ్రే హౌండ్స్ శిక్షణ కేంద్రం ఎన్ని సంవత్సరాలు ఉమ్మడి కేంద్రంగా ఉంటుంది? 3 సంవత్సరాలు. శాసనసభ స్థానాలను 170 నిబంధనకు లోబడి 175 నుంచి 225కు పెంచాలని చెప్పిన సెక్షన్ 26వ సెక్షన్. ఆంధ్రప్రదేశ్కు రాష్ట్ర హైకోర్టు ఎక్కడ ఏర్పరచాలనే అంశంలో ఎవరు ఆదేశిస్తారు? రాష్ట్రపతి. విభజన చట్టంలో సెక్షన్ల సంఖ్య 108. నదీ జలాల నిర్వహణకు అపెక్స్ కౌన్సిల్ను ఏర్పాటు చేసిన సెక్షన్ సెక్షన్ 84. విభజన చట్టంలో భాగంగా గిరిజన విశ్వవిద్యాలయంను ఏర్పాటు చేస్తున్న జిల్లా విజయనగరం. విభజన చట్టంలోని 9వ షెడ్యూల్లో వివరించిన ప్రభుత్వ కార్పొరేషన్లో కంపెనీల సంఖ్య 89. విభజన చట్టంలో ఆస్తులు అప్పులు పంపిణీకి సంబంధించిన విషయాలు ఎన్నో భాగంలో ఉన్నాయి? 6వ భాగంలో ఉన్నాయి. అఖిల భారత సర్వీసెస్ ఉద్యోగుల విభజనలో ఏపీకి కేటాయించిన ఐపీఎస్ పోస్టుల సంఖ్య 144. ఆంధ్రప్రదేశ్కు తరలి వెళ్లే ఉద్యోగులకు వారి పిల్లలకు స్థానికత పొందే అవకాశం ఎప్పటి వరకు కల్పించారు? 2017 జూన్ 2 వరకు. విభజన జరిగిన సంవత్సరం నాటికి ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ లోటు ఎంత? 16,200 కోట్లు.
విభాజిత ఆంధ్రప్రదేశ్లో నూతన పారిశ్రామిక విధానం ఎప్పుడు ప్రారంభమైంది? 2015 ఏప్రిల్. Is of doing బిజినెస్లో ఆంధ్రప్రదేశ్ స్థానం ఎంత? రెండో స్థానం. విభజన చట్టంలోని ఏ సెక్షన్ ప్రకారం బొగ్గు, చమురు, సహజ వాయువు, విద్యుత్ రంగాల్లో రెండు రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం సలహాను పాటించాలి? సెక్షన్ 92. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలోని ఏ సెక్షన్ ప్రకారం ఉన్నత సాంకేతిక వైద్య విద్యా సంస్థల్లో ఆర్టికల్ 371D ప్రకారం 10 సంవత్సరాల వరకు సీట్ల కేటాయింపు కొనసాగుతుంది? సెక్షన్ 95. విభజన చట్టం ఏర్పాటు చేసిన అపెక్స్ కౌన్సిల్ ముఖ్య విధి నదీ జలాల నిర్వహణ బోర్డుల పర్యవేక్షణ. నదీ జలాల నిర్వహణ బోర్డుల పర్యవేక్షణ. విభజన చట్టం ప్రకారం ఉన్నత విద్యామండలి ఉన్న షెడ్యూల్ 10. విభజన చట్టంలోని ఏ సెక్షన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీ ఇవ్వాలి? సెక్షన్ 46. 2016-17 ఆర్థిక సర్వే ప్రకారం పారిశ్రామిక రంగంలో వృద్ధి ఎంత? ఇది మన ఆంధ్రప్రదేశ్ సంబంధించింది. 10.05%. చెన్నై బెంగళూరు పారిశ్రామిక కారిడార్లో భాగంగా పారిశ్రామిక సామర్థ్యం గల ప్రాంతంగా గుర్తించింది కృష్ణపట్నం, హిందూపూర్, కలిగిరి. 2017 జనవరిలో విశాఖపట్నంలో జరిగిన భాగస్వామ్య సదస్సులో కుదిరిన ఒప్పందాల పెట్టుబడుల విలువ 10,54,000 కోట్లు. అమరావతిలో వెలగపూడిలో తాత్కాలిక సచివాలయానికి కేటాయించిన భూమి 45 ఎకరాలు. ఏ సంస్థ ఆస్తుల విభజన కేసులో సుప్రీంకోర్టు 2016 మార్చి 18న జనాభా నిష్పత్తి ప్రకారం పంచుకోవాలని తీర్పు చెప్పింది? ఉన్నత విద్యామండలి. రాజధానికి అమరావతి పేరును నిర్ణయిస్తూ మంత్రిమండలిని ఏ తేదీన నిర్ణయించింది? 2015 ఏప్రిల్ 1. విభజన చట్టంలో భాగాల సంఖ్య 12. విభజన చట్టంలో భాగంగా ఉర్దూ యూనివర్సిటీ ఏర్పాటు చేసిన జిల్లా కర్నూలు. ఆంధ్రప్రదేశ్లో రైల్వే జోన్ ఏర్పరచాలని చెప్పిన షెడ్యూల్ 13. అమరావతి అభివృద్ధిలో సిఆర్డిఏకు నిర్ణయించిన ప్రాంతం ఎంత? 8,600 చదరపు కిలోమీటర్లు. అఖిల భారత ఉద్యోగుల విభజనకు నియమించిన కమిటీ ప్రత్యూష్ సిన్హా కమిటీ. రాష్ట్రంలో వ్యవసాయ అనుబంధ రంగాల్లో మొదటి స్థానంలో ఉన్న నియోజకవర్గం కైగలూరు నియోజకవర్గం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా 371D నిబంధనను చేర్చారు? 32వ సవరణ ద్వారా. సిఆర్డిఏ బిల్లును రాష్ట్ర శాసనసభ ఆమోదించిన రోజు 2014 డిసెంబర్ 22. సిఆర్డిఏ అబ్రివేషన్ వచ్చేసి క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ. జాతీయ విద్యా సంస్థల మౌలిక సదుపాయాల గురించి విభజన చట్టంలో ఎన్నో షెడ్యూల్లో వివరించారు? 13. Thanks for watching. Jai Hind.